గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Dr. Kireet Nallamothu, cardiologist. కొంతమంది మా దగ్గరికి వచ్చినప్పుడు, డాక్టర్ గారు మేము ఇంటి దగ్గర ఎప్పుడు బీపీ చెక్ చేయించుకున్నా నార్మల్గానే ఉంటుంది, అలానే హాస్పిటల్లో ఎప్పుడు చూసినా మాత్రం అధికంగా ఉంటుంది, ఎందుకలా అని అడుగుతూ ఉంటారు. దీన్నే వైట్ కోట్ హైపర్ టెన్షన్గా పిలుస్తూ ఉంటాం. వీరిలో ఈ హాస్పిటల్కి రావటం వల్ల వచ్చే యాంగ్జైటీని బట్టి కానీ, లేకపోతే ఈ కొత్త వాతావరణం బట్టి కానీ వారిలో బీపీ అధికంగా చూపిస్తూ ఉండొచ్చు. అయితే వీరిలో నిజంగా బీపీ ఉందా లేదా అని తెలుసుకోవటం ఎలా? మీలో కూడా ఎవరికన్నా ఇలా హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఎక్కువగా ఉండి ఇంటి దగ్గర నార్మల్గా ఉంటే ఏం చేయాలి? మీరు ఒక వారం నుంచి 10 రోజుల పాటు మీ ఇంటి దగ్గరే రోజు ఒకే సమయానికి బీపీ చెక్ చేసుకొని ఒక టేబుల్ లాగా వేసుకున్నట్టయితే, ఆ టేబుల్లో మనకి వారం 10 రోజుల్లో ఎక్కువ రోజులు ఎంత బీపీ ఉంటుంది, ఒకవేళ 10 రోజుల్లో 7 నుంచి 8 రోజులు 140 కన్నా ఎక్కువగా బీపీ మీ ఇంటి దగ్గర కూడా ఉన్నట్టయితే మీకు బీపీ ఉన్నట్టు, అలానే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసుకోవాలి. లేదా మీ ఇంటి దగ్గర మీరు చూసుకున్నప్పుడు ఎక్కువ పాళ్ళు 120 లేదా 130 లోపే ఉంది అంటే మీకు ఎలాంటి హైపర్ టెన్షన్ లేదు, నిశ్చింతగా ఉండొచ్చు అని దాని మీనింగ్. Thank you.